అందరికీ నమస్కారం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి బాధ్యత తీసుకున్న దగ్గర నుంచి ఎక్కడా కూడా కులం చూడలేదు మతం చూడలేదు ప్రాంతం చూడలేదు వర్గం చూడలేదు పార్టీలు చూడలేదు కులాల పార్టీలకి అతీతంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా సంక్షేమ కార్యక్రమాల రూపంలో ప్రతి కుటుంబానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ సహాయం చేసింది మీ కుటుంబంలో సహాయం అన్నిందంటేనే మీ కుటుంబంలో సహాయం అన్ని ఉంటే తప్పకుండా వైఎస్ఆర్ పార్టీకి ఓటేసి నన్ను మనస్ఫూర్తిగా గెలిపించాలని కోరుతా ఉన్నాను గడిచిన నాలుగు ఎలక్షన్స్లో కూడా మీ యొక్క మద్దతుతోటి మీ యొక్క ఆశీస్సులతో నేను మంచి మెజార్టీతో నన్ను గెలిపించారు మీ అందరికీ ధన్యవాదాలు అదే ఉత్సాహంతో ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు పేదవాళ్ళకి ఇచ్చే విషయం కానివ్వండి మాచల్ నియోజకవర్గంలో అభివృద్ధి విషయంలో ఈరోజు జగనన్న నాయకత్వంలో అభివృద్ధి విషయంలో మాచల్ల నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటివరకు రెండు నేషనల్ హైవే రోడ్లు దర్దాపుగా ఆరు వందల అరవై కోట్లతో నేషనల్ హైవే రోడ్లు తీసుకొచ్చాం వరకు ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకు సంబంధించి వరకు ప్రాజెక్టుకి పూర్తి అనుమతులు తీసుకొచ్చి పనులు ప్రారంభించాం హాస్పిటల్కి సంబంధించి కూడా ఈ రోజు ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్ శాంక్షన్ తీసుకొచ్చాం అలాగే హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ కూడా ముఖ్యమంత్రి చేత ప్రామిస్ తీసుకున్నాం అది కూడా జీవో రావటం జరిగింది ఇలా అనేక రకాల కూడా డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇప్పటిదాకా చేశాం మళ్ళీ మీ ఆశీస్సులతో మరొకసారి నన్ను మళ్ళీ గెలిపించాలని కోరుతా ఉన్నాను నన్ను గెలిపిస్తే ఇదే విధంగా కూడా మాచర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విషయంలో మీ సహకారంతో ముందుకు పోతానని తెలియజేస్తాను పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం అభివృద్ధిని కొనసాగిద్దాం